మూడవ అధ్యాయము నలభై అంటే ఏంటి?
నలభై
పరలోకం, దుష్టులు, పాపులు. దాని గురించి దేవుడు మరి మనము దేవుళ్ళో ఉంటున్నామా లేకపోతే లోకాశలో తిరుగుతున్నామా అన్నది ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
ఏంటి పైకి
కాబట్టి వాక్యం చదవమ్మా.
మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నది.
మూడు ఇరవై నలభై
అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయిన తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనెను.
లాస్ట్ వరకు యాభై వరకు చదవాలి.
మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
ఇరవై ఐదు
అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు.
నలభై ఏడు నలభై
అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతుల నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు.
నలభై ఇరవై
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండెను.
దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు సముద్రము పరలోకము, మరి పరలోకంలాగా దేవుడు సముద్రాన్ని పోలుస్తున్నాడు. అంటే సముద్రం చూసారండి, అలలతో ఎంతో సముద్రం ఇక్కడ నుంచి చూసినా కూడా కనిపించదండి, ఒడ్డు కనిపించదు కదండి. అలాగే సముద్రంలో కూడా దేవుడు సముద్రాన్ని పరలోక రాజ్యంతో పోలుస్తున్నాడండి. నానా విధములు అంటే ఏంటండి, మనమే అండి. మనమే ఈ సృష్టి అంతా కూడా ఒక సముద్రంతో పోలుస్తున్నాడు. అందులో ఎవరంటే మనమే. అందులో చూడండి, యజమానుడు వల వేస్తే, చేపలు వల వేస్తే నానా విధమైనవి పడతాయి కదండి, పడతాయి. అందులో మంచి వాటి ఉంటాయి, చెడ్డవాటి కూడా ఉంటాయి. అప్పుడు మనం ఏం చేస్తామండి? చెడ్డవాటి తింటామా, మంచివాటి తింటామా? మంచివాటిగా తింటాం కదండి. అలాగే దేవుడు కూడా మనం కూడా మంచిగా ఒక లోక దృష్టికి మనం వెళ్ళకుండా, పాప మార్గంలో వెళ్ళకుండా నా బిడ్డలు నా వైపు చూస్తాడని దేవుడు మనల్ని గ్రహిస్తూ మనతోనే ఉంటాడండి. ఎప్పుడు కూడా మనము చేపలు మంచివాడివే తింటాం కదా, అలా కూడా మనం కూడా దేవుళ్ళో ఉంటే ఎప్పుడు కూడా మనం మంచిగానే ఉండాలండి. ఏంటంటే ఇప్పుడు చేపలు పడేస్తాం కదా, అలాగే దేవుడు ఏమంటున్నాడంటే గంపలు నిండినప్పుడు అంట వేరుపరుస్తారంటండి. అలాగే కూడా మనల్ని కూడా దేవుడు రేపు పరలోక రాజ్యం ఎత్తబడే దినములో కూడా మనల్ని కూడా అలాగే ఏర్పరుస్తాడంటండి. ఎక్కువగా మనం ఎక్కువగా సమయాన్ని దేనికి ఇస్తామండి? లోకాశకి ఇస్తాం. భయంకరమైన దినంలో ఉన్నాం కదండి, మనం చెడ్డమైన దినంలో ఉన్నాం. ఈ రోజుల్లో ప్రేమలు ఆప్యాయతలు ఉన్నాయా? లేవండి. ఎక్కడ చూసినా నరహత్యలు, ఏ భార్యాభర్తల సంబంధం లేదు, బిడ్డలు మన తల్లిదండ్రులందు మాట వినడం లేదు. భయంకరంగా దినంలో మనం ఉన్నాం కదండి. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలండి? మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలండి. ఎవరి కోసం? మన కుటుంబం కోసం, మన బిడ్డల కోసం, భోజనం.
ఆడాలి, కన్నీరు విడచాలి. సమయం దేవునికే మనం ఇవ్వాలి. ఇప్పుడు ఈ ఈ లోకంలో ఇప్పుడు చెడ్డని దినంలో ఉన్నాం కాబట్టి మనం దేనికి ఇవ్వాలంటే సమయం దేవునికి ఇవ్వాలి, మొర్ర పెట్టాలి దేవుని సన్నిధిలో. మన జీవితం ఎలాగ ఉంటుంది, మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, దేవుణ్ణి బట్టి ప్రవర్తిస్తున్నామా లేకపోతే లోకాశను బట్టి ప్రవర్తిస్తున్నామా అన్నది మనం గ్రహించుకోవాలి. మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో, ఎప్పుడైతే మనం రక్షణ పొందామో అప్పుడే దేవుని మార్గంలో మనం నడవాలి. చూడండి, మనం దారిలో నడుస్తుంటే కంపంలో నడుస్తామండి, మంచి మార్గంలో నడుస్తామా? మంచి మార్గంలో నడుస్తాం. అలాగే మనం కూడా మంచి మార్గంలో నడవాలి. ఏ మార్గం అండి? పరలోక రాజ్యం. ఆయన ఆయన రాకడలో మనం నడవాలండి. ఆయన వెంట వాళ్ళగా మనం ఉండాలి. దాన్ని బట్టి ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే నిండినప్పుడు అంటే వేరుపరుస్తాడంట. అలాగే దేవుడు రాకడ సమీపించినప్పుడు మనం అంట దేవుడు చూడండి, నావగారి దినంలోని చూడండి దేవుని మాట వినలేదండి. నావగారి దినంలో దేవుని మాట వినలేదండి. వినకపోతే మరి దేవుడు ఏం చేశాడండి? జలప్రవాహం చేశాడు. సరే అండి, మనం చూసుకుందాం నావాగారి దినంలో మనం చూసుకుందాం. యోహాను సువార్త, యోహాను సువార్త, లూకా సువార్త, సారీ అమ్మ, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు చదవండి.
నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియ్యబడుచు నుండిరి. అంతలో జల జలప్రలయము వచ్చి వారినందరినీ నాశనము చేసెను.
చూసారండి, నావాగారి దినంలో ఏమైందండి? దేవుని మాట వినక చూడండి, దేవుడు మరి నావగారు చాలా పరిశుద్ధుడైనండి, నీతిమంతుడు. దేవుని మాట ఎప్పుడైతే విన్నాడో నావగారు ఆ దేశమంతా గ్రా ఒక దేశం అనుకోండి, ఒక దేశంలో అక్కడ క్రైస్తవులు హిందువులు కూడా ఉన్నారంటండి. అక్కడ నావగారితో దేవుడు మాట్లాడాడు. మాట్లాడి ఏమన్నాడంటే, నోవాహు అక్కడ నా బిడ్డలు చెడిపోతున్నారు, నా మాట వింటలేదు, నువ్వు వెళ్ళి వారికి చెప్పని పంపిస్తే నావాగారి మాట వినలేదంటండి. ఆయన్ని నీచంగా మాట్లాడడం హేళన చేసే ఉంటారు అక్కడ. ఇప్పుడు చూడండి, మనం ఆ మార్గంలో ఎలాగుండే, నువ్వు ఎలాగుండండి, అలా ఉండండి, ఈ రోజుల్లో ఎవరిని అంటారా, నువ్వు నాకు చెప్తున్నావా, నువ్వు నువ్వు సరి చేసుకో అని ఇలాగా ఉంటున్నారండి ఈ రోజుల్లో. అలాగే నోవాహు గారి దినంలో కూడా అలాగే చెప్పారండి. అప్పుడు ఈ క్రైస్తవులు వెళ్ళి హిందువుల్ని పెళ్లి చేసుకుంటాం, దేవుని మాట వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే దేవుడు సూటిగా నావగారితో మాట్లాడాడు. నోవాహు, నా మాట, నా బిడ్డలు నా మాట వినట్లేదు, ఇది చాలా చెడిపోయారు, కాబట్టి నేను జలప్రవాహాన్ని తీసుకొస్తున్నాను, నేను చెప్పిన మాట నువ్వు చెయ్యని దేవుడు ఎప్పుడైతే నావగారితో మాట్లాడాడో అప్పుడు ఏం తయారు చేసుకున్నాడండి? వాడిని తయారు చేసుకున్నాడు. ఓడను తయారు చేసుకుని అప్పుడు ఓడలో ఎవరు వెళ్ళారండి? నావగారి కుటుంబం, మరి జంతువులు, పక్షులు, ప్రతి ప్రాణి కూడా అందులో అందులో రక్షింపబడ్డాయండి. రక్షింపబడ్డాయి కదండి. మరి ఎవరు మాట వినకపోతే మరి ఎవరు రక్షింపబడలేదండి? ఎవరు రక్షింపబడ్డారో నావగారి కుటుంబమే రక్షింపబడ్డారు. వీరు పెండ్లు చేసుకుంటూ త్రాగుతూ త్రినుచు దేవుని మాట వినకుండా దేవుని అనుసారంగా నడవకుండా వారి ఇష్టానుసారంగా జీవించారండి. మరి అట్టి రీతిగా మనం ఉందామా? మనం ఉందామమ్మా? వద్దు, మనకు అటువంటి జీవితం మనకు వద్దు. మన దేవుని మార్గంలో నడుద్దాం. ఎవరైనా సరే ఎవరైనా సరే ఇప్పుడైనా సరే మారు మనసు పొందండి. ఆయన ఎత్తబడే రోజున మనము ఆయన వచ్చే రాకడలో కూడా మనం అందరం కూడా ఉండాలి. ఎవరు ఉండాలండి? నావగారి కుటుంబం వలె రక్షింపబడే వరకు మనం ఉండాలి. ప్రతి కుటుంబం కూడా పరలోక రాజ్యంలో మనం ఉండాలండి. మన బిడ్డలు, మన భర్త, ప్రతి ఒక్కరు కూడా మనం ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తాం. మరి ఆయన మార్గం నడిచినప్పుడు మనం ఏం చేయాలండి? మన చూపు సరి చేసుకోవాలండి, మన నడక సరి చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. మరి పాప పాప పని మటుకి విడిచిపెట్టాలి, విడిచిపెట్టేవారుగా మనం ఉండాలి. కానీ ఈ రోజు చూడండి, చంటి చంటి బిడ్డలు కూడా చంపి చంపేస్తున్నారండి. చూసండి, దారి ఆడపిల్ల వెళ్తుంటే భయంకరంగా మరి చిత్రహింసలు చేసి చంపేస్తూ ఉంటున్నారు. మరి తల్లిదండ్రుల్ని రోడ్డు మీద విడిచిపెట్టేస్తున్నారు. అలాగున్నారండి ఈ రోజుల్లో. నిజంగా మంచితనం అన్నది కూడా చనిపోయిందండి. అసలు మంచితనం అన్నది కూడా చనిపోయింది. నిజంగా దేవుడు మనల్ని ఈ స్థితిలో నిలబెట్టాడంటే నిజంగా దేవుడు గొప్ప. చూసండి, కరోనా టైంలో ఎంతమంది చనిపోయారండి కదండి. బిడ్డలకు జాడలేదు, తల్లికి జాడలేదు, తండ్రికి జాడలేదు. కానీ ఈ స్థితిలో బిడ్డలు మనల్ని నిలబెట్టాడంటే గొప్ప ధన్యత అండి. ఆయనకి రోజు కూడా మనం ఎంత స్తుతులు తెలుపుకున్నా కూడా మనం తక్కువే అండి. మనం నిజంగా దేవుడు మనల్ని ఇలా నిలబెట్టడానికి నిజంగా ధన్యత మనకి ఇచ్చాడంటే నిజంగా గొప్ప. దేవుడికి ఏమి ఇచ్చినా మనం రుణం తీర్చుకోలేము కదండి. అటు రీతిగా మనం ఉండొద్దండి. ఎక్కువగా ప్రాయత ఎవరికి ఇవ్వాలండి? దేవునికి ఇవ్వాలి. చూడండి, ఈ జీవ గ్రంథంలో నేను పుస్తకం ఎప్పుడు కూడా నేను చదవలేదండి. నేను ఎప్పుడు కూడా చదవలేదు. వ్యర్థమైన జీవితం చదివి అంటే అంటే శారీరకంగా కాదు, ప్రే భర్తను ప్రేమించుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, బిడ్డలు, ఇంకా ఎక్కువగా ధ్యాస వారి మీద కానీ దేవుడి మీద లేదండి. ఎప్పుడైతే నా భర్త మీద నేను ప్రేమ పెంచుకున్నానో అప్పుడు నా భర్త ద్వేషిస్తూనే ఉన్నాడండి, నన్ను ద్వేషిస్తూనే ఉన్నాడు. అప్పుడు చనిపోయిన స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఒక జాను బ్రదర్ గారు వాక్యం చెప్తున్నారు, నువ్వెందుకు చనిపోవాలి, నిన్ను పోషించింది ఆయన, నీ రక్తంతో కొన్నది ఆయన, నువ్వెందుకు చనిపోవాలి? ఏ ప్రతి ఒక్కరూ అంటారు, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, దానికి మనం తట్టుకునే వారు ఉండాలి. ఎప్పుడైతే మన దేవుడు మనుషులు విడిచిపెడతారేమో కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు. దేవుడు మనతో ఉంటాడు. నువ్వెందుకు చనిపోవాలని జాన్ బ్రదర్ గారు లైవ్లోకి నాకు చెప్పడం జరిగింది. అప్పుడు నేను చాలా దుఃఖంలో ఉన్నాను. దుఃఖంలో అంటే ఏం చేయాలో తెలియలేదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు. నీకు చెప్తే తల్లిదండ్రులు బాధపడతారు, ఏం చేయాలి తండ్రి అని నేను ప్రార్థించుకుని కన్నీరు విడుస్తూ ఇన్బాక్స్లోకి వెళ్ళి నెంబర్ పెట్టాను. అన్నయ్య ఒకసారి ఫోన్ చేయండి అన్నయ్య, మీతో మాట్లాడాలని ఉంది అని అంటే అన్నయ్య వెంటనే మూడు రోజులు నాకు రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇవ్వకపోతే సరే అని మళ్ళీ కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను. ఏంటి ప్రభు నాతో మాట్లాడావు, ఆ అన్నయ్య గారితో నా కష్టం నా బాధను చెప్పుకోవాలనుకుంటున్నాను, ఏంటి బాబా నేను కృంగుతూ వేదన పడుతూ ప్రార్థన చేసుకుంటే మూడో రోజున ఆ అన్నయ్య గారు నాకు ఫోన్ చేశారు. చేసి అమ్మ ఎవరమ్మా నువ్వు అంటే, అన్నయ్య నేను లైవ్లోకి వస్తాను కదా, ప్రార్థన చేస్తాను కదండి, పాటలు పాడుతాను కదా శాంతినమ్మి అంటే, అమ్మ ఎందుకు చేసావంటే, ఇలాగ నేను చాలా దుఃఖం స్థితిలో ఉన్నానన్నయ్య, ఒకసారి నా కొరకు ప్రార్థన చేయండి అన్నయ్య, నా భర్త నా చెల్లెల్ని చంపేస్తున్నాడన్నయ్య అని అని నేను మొత్తం చెప్తే, నువ్వు దిగులు పడకు, భయపడకు, నువ్వు దేనికి ఆశ్రయించు, నీకు నిజంగా నీకు శాంతి కలగాలంటే బైబిల్లో చదువు, నువ్వు బైబిల్ చదువు, బైబిల్ చదివిన తర్వాత నీకు దేవుడు శక్తినిస్తాడు, బలాన్ని ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు.
మాది ఎన్ని నేనే నేనే
నేను చెప్పింది నువ్వు చేయి చెల్లని. ఎప్పుడైతే అన్నయ్య నాతో మాట్లాడాడో ఆ అన్ని ద్వారా దేవుడు నాతో మాట్లాడాలని నిజంగా ఆ విశ్వాసంతో నేను నమ్ముతున్నాను. అలాగే ఈ జీవగ్రంథం మత్తయి సువార్త నుంచి ఇప్పుడు నేను అపోస్తలుల గ్రంథం వరకు చదువుకుంటున్నాను.
అదేనా నేను కొనుక్కుంటే రమ్మంటున్నారు.
నేను ఒక్కదాన్నే క్లీనింగ్ వంట అన్నీ నేను చేయాలి. ఎప్పుడైతే సమయం దొరుకుతుందో అప్పుడు నేను బైబిల్ చదువుకుంటాను.
అదే నేను కొనుక్కుంటానంటే రమ్మంటున్నాను నిన్ను.
ఈ బైబిల్లో నిజంగా నిజంగా ఎంత ధైర్యాన్ని శక్తిని నాకు ఇచ్చాడంటే నిజంగా నాకు చెప్పలేనమ్మా. నాకై మట్టుకు నేను చెప్తున్నాను, ఎవరైనా సరే చదువుకున్న వారు ఉంటే బైబిల్ చదువుకోండి. నేను ఇదే చెప్తున్నాను, ఒక్కసారి బైబిల్ చదివి చూడండి. దేవుడు వాక్యం ద్వారానే మాట్లాడాలనుకుంటాడు. ఈ వాక్యం ద్వారా చదువుతున్న మీతోనే మాట్లాడతాడు. నాతో మాట్లాడాడు వాక్యం ద్వారా, నువ్వు చదువుకుంటా ఉంటే నాతో మాట్లాడాడు దేవుడు. ఈరోజు నీ స్థితిలో ఇలా నిలబెట్టాడంటే, నీకు నేను చెప్పేలా పెట్టాడంటే అంత ధన్యత ఇచ్చిన అంత అర్హతలను కాదు నేను, కానీ నిజంగా దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. నిజంగా పాప బ్రతుకు మనం బ్రతకొద్దు. నిజంగా ఇవన్నీ మనం విడిచిపెట్టాలి. శారీరకంగా మనం ఆ, పాపం చేస్తున్నామా అవి విడిచిపెట్టండి. చూపు ద్వారా పాపం చేస్తున్నామా విడిచిపెట్టండి. అవును, మనం పాపం చేస్తున్నాం కదా, దేవుడు చూడలేదని అనుకుంటాం. నిజంగా చూస్తున్న దేవుడేనండి. చీకట్లో చూసినా, చీకట్లో చేసినా, వెలుగులో చూసినా, నువ్వు బయట చేసినా ప్రతిదీ కూడా దేవుడు చూస్తాడు. చూడండి, చూస్తున్నాడమ్మా, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. అడుగుతాడమ్మా, లెక్క అడుగుతాడమ్మా, ఏదో ఒక రోజు నిన్ను అడుగుతాడమ్మా. ఏమడుగుతాడమ్మా? లెక్క అడుగుతాడు. మనము ఎన్ని పుట్టిన వరకు, మనం మరణించిన వరకు మనం ఏం చేస్తున్నామో ప్రతిదీ కూడా మనం టీవీలో సినిమా చూస్తాం కదండి, అలా చూపిస్తాడండి దేవుడు. మరి ఎప్పుడైతే మనం పాపం నుంచి మరి దేవుని మరి వెంబడిస్తామో, ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు మనతో దేవుడు ఉంటాడండి. నిజంగా ఈ జీవగ్రంథంలో చదివితే దేవుడు మనతోనే ఉంటాడు, మనతోనే ఉంటాడు. ఎవరు కూడా ఇంకా మనం ఎప్పుడైతే బాప్తిసం తీసి రక్షణ పొందుతామో, ఎప్పుడైతే దేవుల్లో మనం ఇంకా ఉండిపోతామో, దేవుళ్ళు నడుస్తామో, ఇంకా పాపం వైపు మనం చూడమండి, చూడము. చల్లగైనా ఉండు, వెచ్చగైనా ఉండు, నులివెచ్చిన బ్రతుకు బ్రతకొద్దు అంటాడండి. ఒకవేళ నువ్వు పా- ఒకవేళ పాపం నుంచి బాప్తిసం తీసుకుని నువ్వు రక్షణ పొంది అదే మార్గంలో నువ్వు ఉన్నావనుకో, నీ నోట ఆయన నోట నుండి ఉమ్ము వేస్తానంటాడండి. అట్టి రీతిగా మనము ఉండకూడదండి. నిజంగా దేవుడు వాక్యంలో మాట్లాడుతున్నాడు. ఈ మత్తయి సువార్తలో దేవుడు అనేకమైన సువార్త చాటాడండి. గుడ్డివారిని స్వస్థపరిచాడు, కుంటివారిని మరి నడిచాడు, ఏ పక్షవాతము గలవాడు మరి మంచం మీద నుండి లేచేవాడండి. ఎక్కడ ఒక్క మాటతో ఒక్క మాటతో లేచాడండి. మరి అనేకమైన ఆత్మలు నశించిపోతున్నాయి కదా. మనము రక్షణ పొంది మన దేవుని ఆయన మార్గంలో నడుచుకుని మనం కూడా వాక్యం చెప్తూ అనేకమైన ఆత్మలను మనం రక్షించేవారుగా మనం ఉండాలి, దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. చూడండి, ఎప్పుడైతే దేవుని అలంకారం మనం అలంకరించుకుంటామో మనం చూసినప్పటికీ ఏమనిపించాలండి? ఆ బిడ్డ దేవుని బిడ్డ అనేవారుగా మనం ఉండాలి కదండి. మనం దేవుని బిడ్డ. ఒకవేళ మన వాక్యం చెప్పు, నేను ఉన్నాను వాక్యం చెప్తున్నాను, ఇప్పుడు వాక్యం చెప్పేసి నేను బయటికి వెళ్ళి వేరే తీరుగా మాట్లాడడానికి ఏమంటారండి నన్ను? చూడండి, ఇప్పుడు దాకా వాక్యం చెప్పింది ఆడేంటని అనుకుంటారు కదండి. మరి అక్కడ ఎవరిని అవమానపరిచినట్టు? దేవుని నామాన్ని అవమానపరిచినట్టు. మనం ఎప్పుడైతే దేవుని మరి వాక్యం మార్గంగా మనం నడుచుకుంటామో అదేగా దేవుణ్ణి మనం ఘనపరిచేవారుగా ఉండాలి, కానీ అవమానపరిచేవారుగా, ఆయన నామాన్ని అవమానపరిచేవారుగా మనం ఉండకూడదండి. ఓకేనండి. మరి మరి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు కదా దేవుడు. అలాగే ఆత్మలంటే మనం పాపంలో పడిపోయి మనం ఆ పాపానికే బానిసలైపోయి ఉండిపోతాం కదా. మరి సమరయ స్త్రీతో మాట్లాడాడండి దేవుడు కదండి, సమరయ స్త్రీతో మాట్లాడాడు. చూద్దామండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయము, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఐదు ఐదు నుంచి చదవండి.
యాకోబు తన కుమారుడైన
ఐదమ్మ యోహాను సువార్త నాలుగు ఐదు.
యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునివ్వుమని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునివ్వమని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరము నాకు దాహమునివ్వమని నిన్ను అడిగిన అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
ఓకే చాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమిస్తానంటున్నాడండి? జీవజలం ఇస్తానంటున్నాడండి. ఆవిడ ఎవరండి? సమరయ స్త్రీ. ఒక యేసు అంటే తెలుసు కదండి మీకు, సమరయ స్త్రీ అంటే ఒక యేసు. ఆమె ఆవిడ ఎంతమంది భర్తలండి? ఐదుగురు. దేవుడితో ఏమందండి? నాకు భర్త లేడు అందండి. అక్కడ ఎవరంటే ఆవిడ పాపి. మరి ఎవరి దగ్గరికి వచ్చాడండి? పాపి వారి దగ్గరికి వచ్చాడండి. ఎందుకంటే అక్కడ ఆవిడ పాపంలో మునిగిపోతుంది కాబట్టి ఆ ఆత్మను రక్షించాలే, నువ్వు తాగే నీరు మంచిది కాదు, నేను ఇచ్చే నీరు మంచిది, నువ్వు తాగి మరి ఈ పాపాన్ని విడిచిపెట్టమని చెప్పడంలో అక్కడ ఘర్షణ జరిగిందండి. స్త్రీకి దేవుడికి ఘర్షణ జరిగింది. అప్పుడు దేవుడు వచ్చాడని గ్రహించుకుని గ్రహించుకుని అప్పుడు ఆ గ్రామంలోకి వెళ్ళి సువార్త చాటిందండి. చూసండి, అక్కడ ఆ స్త్రీ మారింది. ఎప్పుడైతే దేవుడు ఆ స్త్రీతో మాట్లాడాడో ఆ స్త్రీ పాపం విడిచిపెట్టేసి గ్రామంలోకి వెళ్ళి ప్రభు నాతో మాట్లాడాడని అక్కడ చెప్పడం జరిగిందండి. అప్పుడు ప్రభు చుట్టూ తిరిగి ఆయనతో మాట్లాడి, ఈ స్త్రీ ఈ రోజు నుంచి పాపం విడిచి మీతో పాటు ఉంటుందని చెప్పాడండి. అప్పుడు ఆమె ఏ ఏసుగా ఉన్న స్త్రీ ఈరోజు సువార్త చాటిందండి. బైబిల్లో దేవుడు రాయబడి ఉంచి ఉన్నాడు. అలాగే మనం కూడా పాపం చేసినప్పుడు ఎదుటి వారు నిన్ను దూషిస్తున్నారేమో, ఎదుటి వారు నిన్ను దూరం పెడుతున్నారేమో, వేసు అంటున్నారేమో, కానీ దేవుడు అనే దేవుడు కాదండి. నిన్ను చేర్చుకునే దేవుడు, నిన్ను మార్చే దేవుడు, నీకు జీవాజలాన్ని ఇస్తాను, నీకు జీవాజలం ఇస్తానని దేవుడు స్పష్టంగా ఆ పాపితో మాట్లాడుతున్నాడండి. అలాగే మనలో కూడా ఏమైనా పాపం ఉంటే మరి తుడిచివేద్దాం, మరి రక్షణ పొంది ఆయన మార్గంలో నడుచుకుందాం. జీవజలం ప్రతి ఒక్కరు కూడా తాగి పరలోక రాజ్యానికి మనం చేర్చుకుందాం. మరి ఈరోజు మత్తయి సువార్తలో మరి చెప్తున్నాడు కదండి, చేపలు వేలపడుచున్నానని సముద్రంలో వేసి చేపలు వేలుతున్న ఆ గంపలో మనం ఉండేవారుగా మనం ఉందామండి. చెడ్డవారి గంపలో మనం వద్దండి. మనకు అటువంటి జీవితం మనకు వద్దే వద్దు. మరి ఆ రోజు రాకడ, దేవుని రాకడ సమీపించినప్పుడు మనం అందరం కూడా, మనం ఇప్పుడైతే దేవుని సన్నిధిలో ఉన్నాం కదండి. మనం ఎందుకు వచ్చామండి? దేవుని రాజ్యంలో చేరాలని, మన దేవుని మార్గంలో నడవాలని, దేవుని మాట వినాలని మన సన్నిధిలోకి వచ్చామండి. చూడండి, రోజంతా మరి నెల మాల కష్టపడి ఒక రోజు మనకి విశ్రాంతి దినాన్ని ఇచ్చాడండి. ఇదే రోజు ఎవరు లేని వాళ్ళు కూడా ఉన్నారండి కదండి. దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి నిజంగా మనం నిజంగా ధన్యులమండి. చూసారండి, చాలా ధన్యులు. ఈ వాక్యం కూడా వినేవారు కూడా లేరు, దేవుని మహిమపరిచేవారు కూడా లేరు. ఎందుకంటే వారికి ఆ సమయం లేదు, యజమానులు కూడా పంపించరండి. అలాగే దేవుడు మనకి మనకి ఇప్పుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి మరి వాక్యం వింటున్నాం, దేవుని మహిమపరుస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఒక్కొక్క ఒక తలంపులుగా మనం ఇక్కడ సంఘాన్ని నడిపించుకుంటాం కదండి. మరి ఈ సంఘంలో మనం నిలబడాం కాబట్టి మనం ఒక ఆత్మీయ సహోదరులం, ఒక దేవుని బిడ్డలం. రక్త సంబంధం అవసరం లేదండి, మనం దేవుని రక్త సంబంధం అండి. మనందరము కూడా ఒక కుటుంబం కుటుంబం వాళ్ళు. మనం అందరి కొరకు ప్రార్థన చేసుకోవాలి. మరి అందరం కూడా ఆ పాప మార్గంలో పడకుండా ప్రతి ఒక్కరు కూడా కొరకు మనం ప్రార్థన చేయాలి. మన శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయాలి.
చేతికిచ్చేద్దాం. ఆవిడకి ఇస్తాను, ఆవిడ చేసుకుంటుంది.
మనం ప్రేమించే వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి.
ఆవిడకి ఇస్తాను, ఆవిడ మళ్ళీ. ఇప్పుడు కాదు.
పాపంలో తిరిగే వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి కదండి. ప్రతి ఒక్కరి కొరకు కూడా మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉందాం. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం కదా.
నేను అనేది ఏంటంటే చేతికి ఇచ్చేస్తాను, చేతికి లసికిన అంటే ఈ మధ్యలో తెచ్చేది
మనం ప్రతి ఒక్కరు కూడా మరి అనేకమైన ఆత్మలు మనం ఏం చేయాలండి?
ఎంత
మన కుటుంబం కొరకు కాదు, అనేకమైన ఆత్మలు రక్షింపబడాలి. మరి చూడండి, కువైట్లో అగ్ని ప్రళయం వచ్చినప్పుడు ఎంతమంది చనిపోయారండి? వారు చనిపోతారు అనుకున్నారా? అనుకోలేదండి. మరి ఏం చేద్దాం? ఏ సమయము ఏ గడియో మనకే కానే కాదండి. ఏ రాకడ ఏ సమీపిస్తుందో మనకే తెలియదు తెలియదు. దేవుడేమన్నా తెలుసండి, దొంగ వలె వస్తాను, జాములు మెలకు కలిగి ఉండండి అంటున్నాడండి. ఎప్పుడైనా సరే మనం మెలకు కలిగి ఉందాం. ఒకసారి చూడండి, లేచిన వెంటనే ప్రార్థించండి. ముందుగా ఫోన్ కాదు, లేచిన వెంటనే ప్రార్థించండి. తెల్లవారుజామున ఐదింటికి లేచి ప్రార్థించండి. ఏ గడియ సమీపిస్తుందో తెలియదు, దొంగ వలె వస్తానంటున్నాడు దేవుడు. ఎప్పుడు కూడా మనం మెలకువగా కలిగి ప్రార్థించేవారుగా ఉండాలి. ఎప్పుడు కూడా సమయం దొరికినప్పుడు ప్రార్థించేవారుగా ఉండాలి.
కేక్ తింటారు కదా.
నేను ఈరోజు దేవుని సన్నిధిలో ఉండి నేను చెప్తున్నానండి. పొద్దునే వాట్సాప్ గ్రూప్ ఉందండి నాకు. ఐదింటికి ఐదింటికి జామున ప్రార్థన ఉంటుంది. నేను ఐదింటికి లేచి అలారం పెట్టుకుని ఐదింటికి లేస్తాను. నేను స్తుతులు చెల్లిస్తాను. పొద్దునే లేచినట్టు స్తుతులు చెల్లిస్తానండి. తర్వాత పొద్దున మళ్ళీ పదకొండింటికి స్టార్టింగ్, పదకొండింటికి స్టార్టింగ్ ఇరవై ఐదు మంది ఉంటుందండి వాట్సాప్ గ్రూప్. మళ్ళీ పదకొండింటికి స్టార్టింగ్ ఒంటి గంట వరకు వాక్యం.
పాటలు పాడుతూ ఉంటాం. నాకు ఒక్కోసారి సమయం ఇస్తుంది అక్క, ఏదో చిన్న చిన్న నాలుగు మాటలు దేవుని వాక్యం నేను చెప్తూ ఉంటాను, అక్క కూడా చెప్తూ ఉంటుంది. సంఘంలో ఎవరికైనా అవకాశం ఇస్తూ ఉంటుంది అక్క. అయితే మరి నైట్ పదకొండింటి నుంచి ఒంటి గంటల వరకు ప్రార్థనలు, ఏడు అంశాల ప్రార్థనలు, ఒక వారం ఇటు, ఒక వారం అటు, ఒక రోజు ఇటు, ఒక స్త్రీల కోసం, ఒక ఉపవాసముల కోసం, ఇలాగ మనకి సంఘంగా ఏర్పడింది. ప్రతిరోజు కూడా ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, దైవ సేవకులు వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగా ఈ రోజు టిక్టాక్ లో కూడా చాలా సువార్తలు సాగుతూ ఉంటున్నారు, లైవ్ లో ఉంటున్నారు. చూడండి, మా బ్రదర్స్ రవి ఉన్నారు, ఆ, సురేష్ బ్రదర్ ఉన్నారు. పదకొండు స్టార్టింగ్ చేసి ఒంటి గంట వరకు తమ్ముడు మరి పాటలు పాడిస్తూ వాక్యం చెప్తూ ఉంటారు. మరి ఇలాగా దేవుని నడిపిస్తూ ఉంటున్నారు, దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉంటున్నారు. మరి దేవుని మార్గంలో నడుస్తున్నా కానీ మన ప్రవర్తన ఎలా ఉంది, మన నడవడిక ఎలా ఉంది, మన తలంపులు ఎలా ఉన్నాయి, మన హృదయం ఎలా ఉంది అన్నది మనం సరి చేసుకునేవారుగా మనం ఉండాలి. మరి ఈరోజు దేవుడు మనతో సూటిగా తేటగా మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడేది నేను కాదండి, దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఉత్తి కుండలతో మనం దేవుని సన్నిధిలోకి వచ్చాం. మనం విశ్వాసంతో నిండు కుండలతో మనం వెళ్తున్నామని ప్రతి ఒక్కరు కూడా నమ్మేవారుగా ఉండాలి. మరి ఈరోజు నరలోకానికి వెళ్దామా, పరలోకానికి వెళ్దామా? దేవుని మాటలు విని ఆయన మార్గంలో నడుచుకునేవారుగా మనం వెళ్దామా, లేకపోతే ఈ సాతాను మరి సైతాను అంటున్నారు కదండి, సాతాను గడు మనం దేవుని బిడ్డలు ఏంటి త్రోసేయాలని చూస్తూ ఉంటాడు. మనం అటు రీతిగా పడకుండా మనం మరి దేవుని మార్గంలో నడిచేవారుగా ఉండాలి. మరి ఈరోజు చెడ్డ చేపలు మంచి చేపలు అని చెప్తున్నారు కదండి. చెడ్డ చేపలు అంటే ఏంటంటే నీతిమంతులు. మరి మరి చెడ్డ చేపలు అంటే దుష్టులు, పాపులు కదండి. ఇందులో మత్తయి సువార్తలో రాయబడి ఉంది. మరి మరి మన పరలోక రాజ్యంలో దూత దేవదూతలు దేవుడు సింహాసనంలో కుర్చీ వేసుకుని కూర్చున్నప్పుడు దేవదూతలు వచ్చి ఏర్పరుస్తారంటండి, వేర్పరుస్తారంట. వేర్పరిచి నీతిమంతుల పక్కన పాపులు తెస్తారు. మరి నీతిమంతుడు ఏమంటాడండి, నా కుడి పార్శ్వంలోనే కూర్చోబెట్టుకుంటాను అంటున్నాడు. మరి ఆ కుడి పార్శ్వం మనం కూర్చోబెట్టుకుని వారు ఉంటాం. మరి పాపులు ఏం చేస్తారండి, పాపులు వేర్పరిచినప్పుడు అగ్నిగుండంలో పడేస్తారు. పడేసినప్పుడు ఏం చేస్తారండి, పండ్లు కొరుకుతూ మరి కేకలు వేస్తూ ఉంటారండి. అక్కడ ఎవరు ఉండరండి, వినిపించరంటండి. మరి దేవుడు కూడా తిట్టుకుంటాడంటండి, బాబు నేను చెప్పిన మాట వినలేదు, నువ్వు భూలోకంలోకి వెళ్ళి ఏం చేసావు, నువ్వు ఆత్మలు రక్షించావా, నా మాట విన్నావా, నువ్వు పాపుల్ని మరి ఒకవారు.